ఒక చిన్న ఊరిలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. పేదవాడే అయినా మనసు మాత్రం బంగారం లాంటిది. ఒకరోజు బజార్లో తిరుగుతున్నప్పుడు ఒక పాత బాటిల్ దొరికింది. రాము దాన్ని శుభ్రం చేస్తూ తుడిచాడు. అకస్మాత్తుగా పొగతో వెలుగుతో జీని బయటకు వచ్చాడు. జీని ఇలా అంటాడు, బాస్, మీరు నన్ను రిలీజ్ చేశారు. నీకు మూడు కోరికలు ఇస్తాను అని చెప్తాడు. రాము కాసేపు ఆలోచిస్తాడు. రాము మొదటి కోరికగా, నాకు సరిపడా డబ్బులు ఉండాలి, కానీ దానివల్ల నేను దురాశాపరుణ్ణి అవ్వకూడదు అని అడుగుతాడు. జీనీ నవ్వుతూ ఓకే బాస్ అని అంటాడు. వెంటనే రాము దగ్గర తగినంత డబ్బు వచ్చేసింది. కానీ అతని మనసు అలాగే మంచిగానే ఉంది. రెండో కోరికగా రాము జీనీని ఇలా అడుగుతాడు, మా ఊర్లో ఉన్న సీత అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆమె నీ మ్యాజిక్తో నన్ను ఇష్టపడకూడదు, నేను చూపించే ప్రేమ వల్ల ఇష్టపడాలి అని అడుగుతాడు. జీనీ నవ్వుతూ, ఇది నిజమైన కోరిక బాస్, నీ ప్రేమే అమ్మ హృదయాన్ని గెలుస్తుంది అని అంటాడు. కొన్ని రోజులు రాము నిజాయితీగా సీతకు సహాయం చేస్తూ నవ్వుతూ మనసుతో దగ్గరయ్యాడు. ఆమెలో కూడా ప్రేమ ఒలకించింది. మూడో కోరికగా రాము జీనిని ఇలా అడిగాడు, నా మూడో కోరిక ఏంటంటే సీత సంతోషంగా ఉండాలి, నేనున్నా లేకపోయినా అని అంటాడు. జీనీ నవ్వుతూ, నువ్వు స్వచ్ఛమైన వ్యక్తివి రాము, నీ ప్రేమలో నిజాయితీ ఉంది అని అంటాడు. చివరికి సీత కూడా రామును ప్రేమించేసింది. జీని ఆనందంగా బాటిల్ లోపలికి తిరిగి వెళ్ళిపోయాడు. వారిద్దరూ నవ్వులతో ప్రేమతో జీవించారు. ఆకాశం నుంచి జీని నవ్వుతూ చూశాడు. ప్రేమే అసలైన మాయ.